హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా మైసూర్ పాక్ రెసిపీ అయితే చూపిపోతున్నానండి. అందరు రకరకాలుగా చేస్తారు కదా మైసూర్ పాక్ అనేది, బట్ నేనైతే మా అమ్మ చేసే స్టైల్లో అయితే మైసూర్ పాక్ అనేది చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మా అమ్మ చేసే మైసూర్ పాక్ అంటే మా చుట్టాల వాళ్ళందరికీ చాలా ఇష్టము. మా అమ్మ అయితే చాలా ఫేమస్ అండి మైసూర్ పాక్లో. సో మా అమ్మగారు ఎలా చేస్తారో అయితే మీకు రెసిపీ అయితే చూపిపోతున్నాను, చూసేయండి.
ముందుగా అయితే ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో 1 కప్ అయితే నెయ్యి వేసుకున్నానండి. మీ నెయ్యి కనుక కొంచెం అలా గట్టిగా ఉన్నట్టయితే కొంచెం అలా జస్ట్ ఎక్కువ వేడి కాదండి, జస్ట్ కొంచెం నెయ్యి కరిగేలాగా అయితే కరగబెట్టేసుకోండి. 1 కప్ నెయ్యి అయితే కరగబెట్టుకొని మీకు చూపిస్తున్నాను. నెయ్యి ఎంత తీసుకున్నారో దానికి హాఫ్ కప్ ఏమో అక్కడ ఆయిల్ తీసుకోండి. సన్ఫ్లవర్ ఆయిల్ అయినా లేకపోతే ఏదైనా నార్మల్ ఫ్లేవర్లెస్ ఆయిల్స్ తీసుకోవాలండి ఎప్పుడైనా ఇలాంటి రెసిపీస్ చేసేటప్పుడు. ఇప్పుడు నేనైతే 1 కప్తో అయితే మీకు మైసూర్ పాక్ రెసిపీ అయితే చేసి చూపిపోతున్నానండి. ఫస్ట్ టైం ఎవరైనా ట్రై చేయాలనుకుంటే నేను చూపించినట్టు 1 కప్తో చేయండి, మీకైతే పర్ఫెక్ట్గా వస్తుంది రెసిపీ అనేది. 1 కప్ బేసన్ అయితే తీసుకున్నాను కదండి శనగపిండి అనేది. శనగపిండి అనేది ఫస్ట్ అయితే జల్లించుకుంటున్నానండి. జల్లించుకోవడం వల్ల శనగపిండిలో ఏదైనా డస్ట్ ఉంటే అది మనకి ఈజీగా వస్తుంది, ఎక్కడ మనకి ఇసుక అనేది ఉండదండి తినేటప్పుడు. ఇప్పుడు ఉండే శనగపిండిలో చాలా ఇసుక వస్తుందండి. సో ఖచ్చితంగా అయితే ఇలా జల్లించేసుకోండి. మీరు కనుక శనగపప్పుతో పట్టించుకున్నట్టయితే జల్లించుకోకపోయినా పర్లేదు. సో నేను ప్యాకెట్ కాబట్టి ఇలా జల్లించుకుంటున్నాను. చూసారండి, ఇలా ఉండలు ఉండలు వచ్చేసిన తర్వాత హ్యాండ్తో అలా నలపకండి, ఇంకా ఆ ఉండలు అనేది పడేసేయాలండి. అలా హ్యాండ్తో నలిపేస్తే ఏంటంటే లోపలికి కూడా డస్ట్ వెళ్ళిపోతుంది. సో ఇప్పుడైతే చూసారండి సాఫ్ట్గా వచ్చింది కదా శనగపిండి అనేది. ఇప్పుడు ఆ శనగపిండి అనేది సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ శనగపిండి వేడయ్యేలాగే ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ ఫ్రై కాదండి, జస్ట్ మనం పట్టుకుంటే శనగపిండి అనేది వేడవుతుంది. సో అలా వేడయ్యేలాగే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. మందంగా ఉండే ప్యాన్లో ఫ్రై చేసుకోండి శనగపిండి అనేది, ఎందుకంటే పల్చగా ఉన్నట్టయితే ప్యాన్ అనేది మనకి శనగపిండి అనేది ఈజీగా మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి. సో ఇది ఒకటి గమనించుకోండి. సో శనగపిండి అనేది కొంచెం అలా వేడిపడిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేసానండి. స్టవ్ ఆఫ్ చేసేసి వీడియోలో చూపిస్తున్నట్టు శనగపిండి అయితే అలా హ్యాండ్తో అయితే నేను నలిపేసుకుంటున్నాను, ఎక్కడ ఉండలు లేకుండా. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో శనగపిండి ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ కూడా వస్తుందండి శనగపిండి అలా ఫ్రై చేసుకోవడం వల్ల. ఇప్పుడు నేను ఇక్కడ చూసారండి మెల్ట్ చేసిన గీ అనేది కప్పు పోయకుండా కప్పుకి కొంచెం తగ్గించానండి, అంటే 3/4 పోసినట్టు అర్థము. సో నెయ్యి అనేది శనగపిండిలో డైరెక్ట్గా పోసేసుకోవడమే అండి. ఇప్పుడు మనం ముందుగా అయితే నెయ్యి పోసాం కదా, ఇప్పుడు 1 కప్పు రావాలి కాబట్టి మనం ఏది తీసుకున్నా ఇప్పుడైతే ఆయిల్ పోసుకుంటున్నాను. మనకి హాఫ్ కప్ నెయ్యి అన్నా లేకపోతే హాఫ్ కప్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. మొత్తం నెయ్యితో అయినా చేసుకోవచ్చు, మొత్తం ఆయిల్తో అయినా చేసుకోవచ్చు అండి. బట్ నేను హాఫ్ అది హాఫ్ ఇది అయితే చేస్తున్నాను. సో చూసారు కదా, ఇప్పుడు మొత్తం 1 కప్ నేను పోస్తున్నాను. ఇప్పుడు 1 కప్ తీసుకున్న నెయ్యి అండ్ ఆయిల్ అనేది శనగపిండిలో డైరెక్ట్గా అంతే వేసేసుకోవడమే అండి.
అర్థం.
వేసేసుకొని స్మూత్గా మనకి లిక్విడ్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా తిప్పుకోవాలి. చూసారు కదా, ఉండలు లేకుండా సాఫ్ట్ కన్సిస్టెన్సీ రావాలండి, అలా అయితే తిప్పుకోవాలి. ఇలా బీటర్ లాంటిది ఏదైనా ఉంటే అలా బీటర్తోనే చేసుకోండి, చాలా స్మూత్గా వస్తుంది ఈజీగా. సో అలా అయితే కన్సిస్టెన్సీ వచ్చిందండి. ఇప్పుడు మనం ఈ కన్సిస్టెన్సీ వచ్చింది పక్కన పెట్టేసుకొని ఒక ప్లేట్లోకి అయితే గీ గ్రీజ్ చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే మనం మైసూర్ పాక్ చేసిన తర్వాత దీంట్లో వేసేద్దాము.
మీకు కనుక పల్చగా వద్దు, మాకు కొంచెం తిక్కగా కావాలి అనుకుంటే మైసూర్ పాక్ అనేది కొంచెం చిన్నది తీసుకోండి. నాకు కొంచెం పల్చగా కావాలి కాబట్టి నాకు పెద్ద ఎడల్పాటి పాత్ర అయితే తీసుకున్నాను, ప్లేట్ అనేది.
ఇప్పుడు
షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసేసుకొని మందంగా ఉండే బాండి పెట్టుకోండి, ఎందుకంటే దీంట్లోనే మనం మైసూర్ పాక్ చేస్తాం కాబట్టి. 1 కప్ నేను శనగపిండి తీసుకున్నాను కాబట్టి 1 కప్ షుగర్ తీసుకున్నాను. ఇప్పుడు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకున్నా హై ఫ్లేమ్లో పెట్టుకున్నా ఈ పాకం అనేది చేసుకోవాలండి. ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. సో 1 కప్ షుగర్ తీసుకున్నాను కాబట్టి 3/4 కప్ అయిపోయి వాటర్ తీసుకోవాలండి. 3/4 కప్ మాకు అర్థం కాదు అనుకున్నట్టయితే 1 కప్కి తక్కువగా కొంచెం వాటర్ తీసేసుకొని పోసేసుకోండి. ఇప్పుడు అలా అయితే నేనైతే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే పాకం అయితే రానిస్తున్నానండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని జాగ్రత్తగా పాకం అనేది చూసుకుంటూ చేసుకోండి. చూసారు కదండి, మనకి వీడియోలో చూపిస్తున్నట్టు అలా తీగ పాకం లైట్గా ఇలా తీగ పాకం వచ్చేలాగా అయితే చేసుకోవాలి. మరీ ఎక్కువ కాదండి, మరీ ఎక్కువ వస్తే మనకి మైసూర్ పాక్ అనేది గట్టిగా వస్తుంది. సో లైట్గా అలా స్ట్రింగ్ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. అలా స్ట్రింగ్ కన్సిస్టెన్సీ వచ్చేసిన తర్వాత ఇప్పుడు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మనం పక్కనే రెడీగా పెట్టుకున్న శనగపిండి మిశ్రమం ఉంది కదండి, అది అనేది కొంచెం కొంచెం పోసుకుంటూ తిప్పేసుకోవడమే అండి. చాలా సింపుల్ అండి మైసూర్ పాక్ చేసుకోవడం. ఒకసారి అయితే నేను చూపించినట్టు ఇలా అయితే మైసూర్ పాక్ చేసుకోండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. ఈ మైసూర్ పాక్ అనేది చూడటానికి మనకి ఎక్కడ హ్యాండ్ కతుక్కోకుండా గట్టిగా కనిపిస్తుందండి. బట్ నోట్లో పెట్టుకుంటే మాత్రం వెన్నలాగా కరిగిపోతుందండి, అంత సాఫ్ట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. పిల్లలతో సహా చాలా ఇష్టంగా తింటారండి స్వీట్ అనేది. సో అలా అయితే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కలుపుకుంటూ ఉన్నానండి. చూసారు కదా, కరెక్ట్గా నాకు ఒక 15 మినిట్స్కి అయితే 1 కప్కి ఇలా అయితే హోల్స్ హోల్స్గా అయితే స్టార్ట్ అయిందండి. ఇంక మనకి దగ్గర పడుతున్నట్టు అర్థము. సో అలా అయితే మనకి బాండీకి అనేది ఖర్చుకోకుండా మనం తిప్పుతున్నాం కదండి గంటకి, ఆ గంటతో పాటు తిరిగేస్తే మనకి పర్ఫెక్ట్గా అయితే మైసూర్ పాక్ అనేది వచ్చినట్టు అర్థం అండి. సో ఎవరికైనా అర్థం కాదేమో అని చెప్పి అయితే అలా చెప్పాను ఎగ్జాంపుల్గా. సో చూసారా అండి, మనకి బాండీకి అతుక్కోకుండా ఇలా అయితే తిప్పుకుంటుంటే ఈజీగా వచ్చేస్తుంది. మీ దగ్గర ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఇట్లాంటి నాన్ స్టిక్ ప్యాన్స్ ఉంటే నాన్ స్టిక్ ప్యాన్స్లో చేసుకోండి, మీకు ఈజీగా అర్థమవుతుంది అండ్ చాలా ఈజీగా కూడా ఉంటుంది తిప్పుకోవడానికి. సో అలా అయితే దగ్గర పడేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనకి పాకం వచ్చిందా లేదా ఎలా అర్థం అవ్వాలంటే అలా హ్యాండ్ అనేది కొంచెం లైట్గా హ్యాండ్ని వెట్ చేసేసుకొని ఇలా పిండిని ఇలా బాల్ లాగా చుట్టుకున్నట్టయితే బాల్ అనేది సాఫ్ట్గా ఉంది చూడండి. ఇలా సాఫ్ట్గా ఉన్నట్టయితే మన మైసూర్ పాక్ అనేది చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. అదే మీకు గట్టిగా వచ్చినట్టయితే మైసూర్ పాక్ అనేది కొంచెం గట్టిగా ఉంటుంది. చూసారండి, సాఫ్ట్గా వచ్చింది ఉండనేది. సో ఇప్పుడు మీకు చూపించాను కదా. సో ఇప్పుడు మనము చేసుకున్న ఈ మైసూర్ పాక్ మిశ్రమం అనేది పక్కనే ఉన్న ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటానండి. మీకు కనుక లోపల హోల్స్ లాగా కావాలి ఈ మైసూర్ పాకు అనుకున్నట్టయితే ఇప్పుడు ప్లేట్లో వేసిన తర్వాత ఇంకేమి ప్రెస్ చేయకండి. ప్రెస్ చేయకుండా జస్ట్ అలా లైట్గా పై పైన ఇలా అనేసి పక్కన పెట్టేసేయండి ఒక 10 మినిట్స్ 15 మినిట్స్. మనకు అప్పుడు లోపల హోల్స్ లాగా ఏర్పడుతుంది. అలా కాకుండా మీకు సాఫ్ట్గా కావాలి మైసూర్ పాక్ అనుకున్నట్టయితే నేను వీడియోలో చూపిస్తున్నట్టు ప్లేట్లో పోసిన తర్వాత అలా అయితే పల్చగా స్ప్రెడ్ చేసుకోండి.
అలా అయితే ప్రెస్ చేశాను కదండి.
అలా స్ప్రెడ్ చేసేసుకొని చూసారా.
ప్రెస్ చేసేసిన తర్వాత నైఫ్కి అయితే నెయ్యి గ్రీజ్ చేసేసుకొని మీకు నచ్చిన షేప్స్లో కట్ చేసేసుకోండి. మా అమ్మగారు అయితే మేము చిన్నప్పటి నుంచి ఇదే ప్రాసెస్లో అయితే సేమ్ ఇదే ప్లేట్లో వేసి ఇలానే కట్ చేస్తారండి. సేమ్ నేను అదే ప్రాసెస్ అయితే చేశాను.
సో చూసారండి, కట్ చేస్తుంటేనే మనకి పీస్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. మనకైతే మైసూర్ పాక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇలా కట్ చేస్తేనే మనకు అర్థమవుతుంది కదా, చాలా గుల్లగా చాలా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. అసలు గట్టిగానే ఉండదు ఇలా చేసుకుంటే మైసూర్ పాక్ అనేది. చూడటానికి అలా గట్టిగా కనిపిస్తుంది, బట్ నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. మనకి చాలా మంది సాఫ్ట్ మైసూర్ పాక్ అనేది కొంచెం పట్టుకుంటే సాఫ్ట్గా హ్యాండ్కి అతుక్కునేలాగా చేస్తారు కదా, బట్ అలా ఒక టేస్ట్ అండి. బట్ ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. హ్యాండ్కి అతుక్కోకుండా నోట్లో పెట్టుకుంటే సాఫ్ట్గా పంచదార కరిగిపోయినట్టు కరిగిపోతుందండి. చాలా చాలా జ్యూసీగా చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే మైసూర్ పాక్ అనేది. సో ఇప్పుడైతే మీకు కట్ చేసి చూపిస్తాను చూడండి, ఎక్కడ హార్డ్గా లేకుండా ఈజీగా కట్ అయిపోతుందండి. చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. చాలా మంది అయితే రకరకాలుగా చేస్తారండి మైసూర్ పాక్ అనేది. బట్ నేను చేసినట్టయితే ఒకసారి అయితే ఈ మైసూర్ పాక్ అనేది మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి దీపావళికి.
చూస్తున్నారు కదండి వీడియోలో మైసూర్ పాక్ అనేది ఎంత గుల్లగా వచ్చిందో. అలా అని మరి గట్టిగా ఉండదండి, చూడటానికి అలా కనిపిస్తుంది బరకగా, బట్ నోట్లో పెట్టుకుంటే పంచదారలా కరిగిపోతుందండి. చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది ఇలా చేసుకుంటే మైసూర్ పాక్ అనేది. ఈ మైసూర్ పాక్ రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ దివాళీకి అయితే ఇలా మైసూర్ పాక్ రెసిపీ అనేది ఇంట్లో ట్రై చేయండి. ఎందుకంటే దివాళీ అంటే మనకి స్వీట్సే కదండి. ఈసారి అయితే బయట తెచ్చుకోకుండా ఇంట్లోనే ఇలా నేను చూపించినట్టయితే ట్రై చేయండి. సో మైసూర్ పాక్ అయిపోయిన తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలకి అండ్ మా పాపకైతే ఇస్తున్నానండి. సో చూసారు కదా ఎంత ఇష్టంగా తింటున్నారు మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు. సో వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు కాబట్టి చూపించిన తర్వాత ఎమ్మటే తినాలి వీడియో కానీ అర్థమైందండి.
బట్ మా పాప మాత్రం.
బట్ మాత్రం ఇచ్చిన 5 మినిట్స్కి అయితే తిందండి. తిన్న తర్వాత సూపర్ అమ్మా, టేస్టీ టేస్టీ అయితే చెప్పిందండి. సో అప్పుడైతే నాకు బాగా అనిపించింది. తన వాయిసే క్యాప్చర్ చేసి వీడియో పెడదామని చెప్పి అయితే అసలు వీడియో ఆన్ చేశానండి. సో బట్ నాకైతే బ్యాక్గ్రౌండ్ వాయిస్లో అయితే సాంగ్ వస్తుందండి. అప్పుడు నేను చూసుకోలేదు వీడియోలో తీసేటప్పుడు. సో నాకు మళ్ళీ కాపీరైట్ వస్తుందేమో బ్యాక్గ్రౌండ్లో వాయిస్ అని చెప్పి అయితే నేనైతే అక్కడ యాడ్ చేయలేదు మా పాప వాయిస్ అనేది. సో చూస్తున్నారు కదండి పిల్లలు ఎంత ఇష్టంగా తిన్నారో, చాలా సాఫ్ట్గా చాలా చాలా బాగా వచ్చింది ఇలా మైసూర్ పాక్ చేసుకుంటే. సో ఇలా మైసూర్ పాక్ అయితే మీరు కూడా ఈసారి ఇంట్లో ట్రై చేయండి దీపావళికి. మీ ఇంట్లో వాళ్ళందరికైతే ఖచ్చితంగా నచ్చుతుందండి. జస్ట్ ఒక 25 మినిట్స్లో అయితే మనకు మైసూర్ పాక్ అనేది రెడీ అయిపోతుందండి, ఒక చిన్న కప్ అయితే. ఈ రెసిపీ అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe. Thank you so much for watching అండి. Take care, bye bye.